హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనే హీటు రేపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. హైడ్రా అనేది అటు రాజకీయ నాయకుల్లోనూ వ్యాపారవేత్తల్లోనూ వణుకు పుట్టిస్తుందని భావించవచ్చు. అయితే తాజాగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా హీట్ సంచలనాన్ని అయితే హైడ్రా రేపిందని భావించవచ్చు. అసలు ఈ హైడ్రా అంటే ఏమిటి? ప్రభుత్వం ప్రభుత్వ పరంగా హైడ్రాని వివరించాలనుకుంటే ఎవరైతే అక్రమంగా చెరువులని కబ్జా చేసి వాటిపైన అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటిని బుల్డోజర్ ద్వారా కూల్చివేస్తాము అని సిగ్నల్ ఇస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఇటీవల కాలంలో హైడ్రాను తీసుకొచ్చారు.
అన్నా లైవ్లో కూర్చున్నాను ఏం పేరు? కాజల్ కాజల్.
అయితే ఈ హైడ్రా ప్రధానంగా చెరువులపైన అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలను కూల్చివేయడం, నాలాలపైన అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలను కూల్చివేయడంతో పాటుగా కూల్చివేస్తుందని, ఇది ఏ రాజకీయ పార్టీకో ఇతర ఎవరికో లాభాపేక్షకంగా మారేది కాదని, ఇది ప్రజలందరికీ ఉపయోగపడేదని పదే పదే రేవంత్ రెడ్డి గారు కూడా ఇటీవల కాలంలో గుర్తు చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసింది.
ఒక డెబ్బై నుంచి వంద మంది లోపు ఉంటారు. ఏ లేదు, ఏ అదే ఆర్ఎస్ఎస్ నడిపిస్తున్నారు. నా డ్యూటీ కనబడిందమ్మా? డ్రైవింగ్లో ఉన్నానా? సరే సరే
అంతేకాకుండా ఏకంగా గీతలో శ్రీకృష్ణుడు ఏ విధమైన పని చేశాడో మేము కూడా అదే పని చేస్తున్నామని కురుక్షేత్ర యుద్ధంగా ఈ హైడ్రాను వర్ణించిన విషయం కూడా మనకు తెలిసిందే.
సరే సరే, ఓకే.
అయితే దీనిపైన ఇతర పార్టీలు వివిధ రకాలుగా స్పందించాయి. అందులో ప్రధానంగా టీఆర్ఎస్ చూసినట్టయితే ఇది పూర్తిగా కక్ష సాధింపు చర్య అని టీఆర్ఎస్ భావిస్తుంది. అలాగే బీజేపీ చూసినట్టయితే అందులో సీనియర్ నాయకులు రఘునందన్ రావు గారు ఇది జిల్లాలో ఇది హైదరాబాద్ నగరంతో పాటుగా జిల్లాల్లో కూడా విస్తరించాలని కోరుకుంటే, అలాగే అదే పార్టీలో ఉన్నటువంటి మరో సీనియర్ నాయకుడు ఈటల రాజేందర్ మాత్రం ఇది పూర్తిగా పేద ప్రజలకి ఇబ్బంది కలిగించేటువంటి హైడ్రా అని ఆయన ప్రకటించారు. అలాగే ఇతర ఎర్రజెండా పార్టీలు, విపక్ష పార్టీలు పరిశీలించినట్టయితే ఎక్కడైతే పేద ప్రజలు ఉండడానికి ఇల్లు లేకుండా, ఎక్కడైతే ఇల్లు నిర్మాణం లేకుండా, భూమి లేకుండా ఉంటారో వారికి ఈ ఎర్రజెండా పార్టీలైనటువంటి తామే ముందుండి ఆ చెరువుల దగ్గరనో ఖాళీ ప్రభుత్వ భూములు ఉన్న కాడ వారికి ప్రభుత్వ భూములను కేటాయించి వారికి ఇండ్లు నిర్మాణం చేశామని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ హైడ్రా పేరుతో అంటే ఉండడానికి ఇల్లు లేనటువంటి పేద ప్రజల పైన గనక ఈ హైడ్రా ప్రతాపం చూపించిందంటే మేము మరొక ఉద్యమ ఉద్యమం చేపడతామని చాలా సీరియస్గా హెచ్చరికలు పంపినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇతరత్ర జిల్లా కేంద్రాలలో కూడా ఎర్రజెండా పార్టీలు ప్రెస్ మీట్లు, ఇతరత్ర ఆందోళన కార్యక్రమాలు చేపడుతూ పేద ప్రజల వైపు హైడ్రాని మళ్లించొద్దని, ఎక్కడైతే అక్రమంగా నిర్మాణాలు జరిగాయో, ఎక్కడైతే కబ్జా చేశారో వాటిని కూల్చివేస్తే తప్పేం కాదని, ఈ హైడ్రా పేరుతో పేద ప్రజల వైపు రావద్దు అని ఇప్పటికే విపక్ష పార్టీలు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్న విషయం కూడా తెలిసిందే. అయితే ఇటువంటి హెచ్చరికలు ఎన్నో ఎదుర్కొంటామని, ఈ హైడ్రా అనేది ఆగేదే లేదు, తగ్గేదే లేదు అని, ఎక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టినా కూడా వాటిని కూల్చే కూల్చేస్తుంది ఈ హైడ్రా అని ఇప్పటికే పలుమార్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. అయితే ఈ హైడ్రాకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చైర్మన్గా, అలాగే ఎంవి రంగనాథ్ గారు కమిషనర్గా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారని భావించవచ్చు. అందులో ఇప్పటివరకు సుమారుగా అరవై అరవై నాలుగు అక్రమ నిర్మాణాలని కూల్చేశామని, దీని ద్వారా యాభై నాలుగు పాయింట్ యాభై మూడు ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నామని, ఇంకా అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలు అనేకంగా ఉన్నాయని, వాటిని కూడా కూల్చాల్సినటువంటి బాధ్యత హైడ్రా తీసుకుంటుందని, అలా ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంటామని, అందులో మళ్ళీ చెరువులు కుంటలను తీసి యథావిధిగా గతంలో హైదరాబాద్ నగరం అంటే ఎలా చెరువులతో కుంటలతో కలకలలాడేదో ఆ విధంగా మళ్ళీ ఈ నిర్మాణం చేపడతామని, మూసీ నది యొక్క పేరునే పిల్లలకి పెట్టే విధంగా అంత అద్భుతంగా ఈ హైదరాబాద్ను తీర్చిదిద్దుతామని, అప్పటిదాకా హైడ్రా అనేది ఆగేదే లేదని, హైడ్రా ఎవరి మాట వినదు అని, తప్పు చేయదు అని ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విషయం కూడా తెలిసిందే. అయితే ఇదిలా ఉండగా మెజారిటీ ప్రజలైతే ఇప్పటివరకు హైడ్రా పేరుతో చేస్తున్నటువంటి అక్రమ నిర్మాణాలు కూల్చివేయడం అనేది సాహసోపేతమైనటువంటి చర్య అయినప్పటికీ కూడా దయచేసి అసలు ఈ అక్రమానికి పాల్పడడానికి మూలాలు ఎక్కడున్నాయి? ఒక ప్రభుత్వ భూమిని ఇతరులకు అమ్మేటప్పుడు దాన్ని ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు? ఆ తప్పుడు సర్టిఫికెట్ ఇచ్చినటువంటి అధికారిది కదా తప్పు. అంటే అధికారులే లంచాలకు పాల్పడి పేద ప్రజలకి, ముఖ్యంగా సగటు సామాన్య వ్యక్తులను ఇబ్బందులకు గురి చేస్తూ ఇలా రిజిస్ట్రేషన్లు తయారు చేసి ఇవ్వడాన్ని తప్పుపట్టాలని, అటువంటి అధికారులకు శిక్ష పడే విధంగా చూడాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అలాగే తప్పుదాలు ఎవరైతే చేశారో అధికారులు ఆ స్థాయి వాళ్ళ మీదనే ప్రతాపం చూపించాలి కానీ పేద ప్రజల ఇండ్లని మాత్రం, ఇండ్ల జోలికి మాత్రం రావద్దని కోరుకుంటున్నారు. అలాగే ఎక్కడైనా అనుకోకుండా పేద ప్రజల ఇల్లే కూల్చేయాల్సి వచ్చినట్టయితే వారికి తప్పకుండా ప్రత్యామ్నాయంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అలాగే పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసిన తర్వాతనే ఆ పేదవారి గుడిసెల పైన, పేదవారి ఇండ్ల పైన అక్రమాలను కూల్చివేసే నిర్ణయాలు తీసుకోవాలని అయితే మెజారిటీ ప్రజలు ప్రభుత్వానికి సూచిస్తున్నారు. పేద ప్రజలకి అన్యాయం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉందని గుర్తు చేస్తున్నారు. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.